Welcome to Raj News. నేను సంచన. ఇక డీటెయిల్స్ చూస్తే తిరుమల శ్రీ వెంకటేశ్వరుడి ప్రసాదమైన లడ్డు తయారీ దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. గత వైసీపీ ప్రభుత్వం లడ్డు తయారీకి కల్తీ నెయ్యి వాడిందన్న వివాదంపై ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. నెయ్యిలో గొడ్డు కొవ్వు, ఫిష్ ఆయిల్ అవశేషాలు ఉన్నట్లు గుజరాత్కు చెందిన National Dairy Development Board NDDB cough Limited తన రిపోర్టులో అనుమానం వ్యక్తం చేసింది. దీనిపై కేంద్రం స్పందించి ఏపీ ప్రభుత్వం నుంచి నివేదిక కోరింది. అత్యంత పవిత్రమైన తిరుమలలో జరిగిన ఈ అపచారంపై భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. లడ్డు తయారీలో జంతువుల కొవ్వు కలిపిన కల్తీ నెయ్యి వాడుతున్నారని ఏపీ సీఎం చంద్రబాబు చేసిన ఆరోపణలు రాజకీయంగా మరింత అగ్గిరాజేశాయి. ఈ నేపథ్యంలో సెక్రటేరియట్లో ఆయన ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఎన్డీడీబీ ఇచ్చిన రిపోర్టుపై సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ మంత్రులతో చర్చించారు. లడ్డు తయారీలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పిదాలపై సమగ్ర నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. లడ్డు వివాదంపై టీటీడీ ఈవో శ్యామలరావు కూడా స్పందించారు. లడ్డుల తయారీలో ఉపయోగించిన నెయ్యిలో నాణ్యత లేదని, భారీగా కల్తీ జరిగినట్టు ల్యాబ్ టెస్ట్లో స్పష్టమైందన్నారు. జంతువుల కొవ్వు కలిసినట్టు తేలిందని అన్నారు. ఇక ప్రభుత్వ ఆరోపణలను వైసీపీ నేతలు ఖండించారు. కాగా లడ్డు వ్యవహారంపై ఏపీ హైకోర్టులో వైసీపీ నేత వైవి సుబ్బారెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. అత్యవసరంగా విచారణ జరపాలని కోరారు. పిటిషన్లపై వచ్చే విచారణ చేపడతామని హైకోర్టు తెలిపింది. సుప్రీంకోర్టులోనూ లెటర్ పిటిషన్ దాఖలైంది. అడ్వకేట్ ద్వారా జర్నలిస్టు సురేష్ చౌహాన్ సీజేఐకి లేఖ రాశారు.
ఇక వైసీపీ పాలనలో ఉపయోగించిన నెయ్యిలో జంతువుల కొవ్వు ఉన్నట్లు కేంద్ర ప్రభుత్వం ద్వారా గుర్తింపు పొందిన National Dairy Development Board cough limited lab అనుమానం వ్యక్తం చేసింది. జూలై 12న టీటీడీ అధికారులు ఆవు నెయ్యి శాంపిల్స్ ల్యాబ్కు పంపించారు. నెయ్యిలో సోయాబీన్, పొద్దుతిరుగుడు, ఆలివ్, గోధుమ బీన్, మొక్కజొన్న, పత్తి గింజలతో పాటు చేప నూనె, బీఫ్ టాటాలో పామ్ ఆయిల్, పంది కొవ్వు ఉన్నట్లు ఎన్డీడీబీ అనుమానం వ్యక్తం చేసింది. పాలకు సంబంధించిన కాకుండా ఇతరత్ర కొవ్వులు ఉన్నట్టు తేల్చింది. నిషేధిత ప్రమాణాల ప్రకారం నెయ్యిలో ఉండాల్సిన ఎస్ విలువ కంటే పరీక్షించిన నమూనాల్లో చాలా తేడాలు ఉన్నాయి. ఇటు గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు తిరుమల లడ్డుల తయారీకి కర్ణాటక నుంచి సరఫరా అయ్యే నందిని నెయ్యిని వాడేవారు. అయితే వైసీపీ వచ్చాక నందిని నెయ్యి వాడకానికి ఆపేసి తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీ ప్రొడక్ట్స్ ఉపయోగించడం మొదలుపెట్టింది. టీటీడీకి నెయ్యి ఈ కంపెనీనే సరఫరా చేస్తుంది. టెండర్లు, రివర్స్ టెండర్లు వేసి అతి తక్కువ ధరలకు కాంట్రాక్టర్లను దక్కించుకున్నందుకే ఆరోపణలు ఉన్నాయి. అయితే బటర్ ఆయిల్ విదేశాల నుంచి దిగుమతి చేసుకొని నెయ్యిగా మార్చి టీటీడీకి సప్లై చేసేదనే విమర్శలున్నాయి. ఈ ఏడాదికి ఏప్రిల్లో జరిగిన టెండర్లలో కేజీ నెయ్యి 610కి గాను రివర్స్ టెండర్లో 424కి మాత్రమే సరఫరా చేస్తామని ఆ కంపెనీ అంగీకరించింది. అంటే కేజీకి 190కి పైగా తగ్గించి టెండర్లు దక్కించుకున్నది. 2022లో ఇలాగే చేసింది. టెండర్లలో 414కు కట్ చేసి రివర్స్ టెండర్లలో 337కు కోట్ చేసి టెండర్లు దక్కించుకున్నట్లు రికార్డులో ఉంది. లడ్డుల తయారీకి మొత్తంగా 5 కంపెనీలు నెయ్యిని సరఫరా చేస్తున్నాయి.
టీటీడీకి సప్లై చేసిన నెయ్యిలో జంతువుల కొవ్వు ఉన్నట్లు వస్తున్న ఆరోపణల్లో నిజం లేదని AR dairy food private limited తెలిపింది. ఎలాంటి న్యాయపరమైన విచారణకైనా తాము సిద్ధంగా ఉన్నామని తెలిపింది. తామేం తప్పు చేయలేదని నిరూపించుకుంటామని చెప్పింది. జూన్ జూలైలో టీటీడీకి పంపిన నెయ్యి అంతా అక్కడి అధికారులు తిరిగి పంపించేశారని తెలిపింది. క్వాలిటీ నెయ్యిని పంపించామని, టెస్ట్ చేశాకే లారీలు కంపెనీ నుంచి బయటకెళ్తాయని వివరించింది. టెస్ట్ రిపోర్టు కూడా లారీలతోనే టీటీడీకి పంపిస్తామని తెలిపింది. అయితే ఇటు తిరుమల లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి వినియోగంపై కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా ఆరా తీశారు. ఏపీ సీఎం చంద్రబాబుతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. దీనికి సంబంధించిన నివేదిక ఇవ్వాలని కోరారు. Food safety and standards authority of India నిబంధనల ప్రకారం బాధ్యులపై చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. లడ్డుల తయారీకి వాడే నెయ్యిలో బీఫ్ ఫ్యాట్, ఫిష్ ఆయిల్ ఉందన్న చంద్రబాబు కామెంట్లను కేంద్రం సీరియస్గా తీసుకున్నదని ఫుడ్ మినిస్టర్ ప్రహ్లాద్ జోషి తెలిపారు. అయితే హిందువులకు వెంకటేశ్వర స్వామి కలియుగ దేవుడని, ఇలా లడ్డును అపవిత్రం చేస్తారని ఎవరు ఊహించలేదని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. ఎవరైనా శ్రీవారికి అపచారం తలపడితే వచ్చే జన్మలో కాదు, ఈ జన్మలోనే శిక్షిస్తాడని అందరూ నమ్ముతారు. అపచారానికి పాల్పడ్డ వారిని ఏం చేయాలో అర్థం కావడం లేదు. నెయ్యిలో జంతువుల కొవ్వు ఉన్నట్లు ల్యాబ్ అనుమానం వ్యక్తం చేసింది. మరి దీనిపై నివేదిక ఇవ్వాల్సిందిగా అధికారులను ఆదేశించారు అని చంద్రబాబు అన్నారు. పూర్తి స్థాయిలో విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. తిరుమల లడ్డు వివాదానికి కారణమైన వాళ్లపై కఠిన చర్యలు తీసుకుంటామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. స్వచ్ఛమైన నెయ్యి అంత తక్కువ ధరకు ఎలా దొరుకుతుందని గత వైసీపీ ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మహేష్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. ఎస్ మహేష్, చెప్పండి, మొత్తానికి ఈ లడ్డు రగడ ఎంతవరకు నడుస్తుంది అంటారు?
సంజన, ఇదైతే ఈ తిరుమల లడ్డూకు సంబంధించి కూడా పవిత్రమైన తిరుమల లడ్డూకు సంబంధించి కూడా రాజకీయ దుమారం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఏదైతే హిందువులు తిరుమల ప్రసాదం ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈ జీవితంలో ఒక్కసారైనా తిరుమల లడ్డు తినాలని, స్వామివారిని దర్శించుకోవాలని తపన ప్రతి భక్తుడు హిందూ భక్తుడికి ఉంటుంది. ఆ భక్తుడికి సంబంధించి మనోభావాలు దెబ్బతీసే విధంగా కూడా ఈ లడ్డూకు సంబంధించి కూడా గత 2-3 రోజులుగా కూడా రాజకీయ దుమారం చోటు చేసిందని చెప్పుకోవచ్చు. ఏదైతే నెయ్యిలో కల్తీ జరిగిందని సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా తను 100 రోజుల పరిపాలనకు సంబంధించి కూడా ఎమ్మెల్యేల మీటింగ్ లో కూడా చెప్పడం జరిగింది. దీని దృష్ట్యా నేపథ్యంలో కూడా పలు విమర్శలు కూడా రాజకీయంగా కూడా ఇది పొలిటికల్ వేదికగా కూడా టీటీడీకి సంబంధించి కూడా దుష్ప్రచారం అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. మరోపక్క కల్తీ నెయ్యి జరిగిందని చెప్పి టీటీడీ చెప్తుంది. మరోపక్క ఈ కల్తీ నెయ్యి జరగలేదని చెప్పి కూడా గత ప్రభుత్వం, గత పాలకులకు సంబంధించి కూడా చైర్మన్ కు సంబంధించి ఇద్దరు చైర్మన్ సంబంధించి కూడా ప్రెస్ మీట్ పెట్టి కూడా మేము దేనికైనా సిద్ధం, మేము ఎక్కడికైనా ప్రమాణం చేస్తామని కూడా వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. మరోపక్క ఏఆర్ డైరీకి సంబంధించి కూడా వాళ్ళు కూడా మేము కల్తీ నెయ్యి జూన్ జూలైకి సంబంధించి కూడా మాకు టీటీడీ కూడా వెనక్కి పంపించింది ట్యాంకర్లు అని కూడా వాళ్ళు కూడా ప్రెస్ మీట్ పెట్టి కూడా వాళ్ళు కూడా చెప్తున్నారు. మరోపక్క కూడా ఈ కల్తీ నెయ్యి జరిగిన నేపథ్యంలో కూడా వాళ్ళు టీటీడీ కూడా వెనక్కి పంపించడం జరిగింది. మరోపక్క రిపోర్ట్స్ ప్రకారం కూడా క్లారిటీగా కూడా దీంట్లో కల్తీ జరిగిందని చెప్పి కూడా మరోపక్క స్పష్టమైన ఆధారాలు కూడా టీటీడీ దగ్గర ఉన్నాయి. సో దీనికి సంబంధించి కూడా ఏదో రాజకీయ రగడగా కూడా మనం చోటు చేసుకుంటాం. ఏదైతే గత పాలకులకు సంబంధించి కూడా టీటీడీని భ్రష్టు పట్టించాలనే నేపథ్యంలో కూడా వాళ్ళు టీటీడీ లడ్డును పవిత్రతని తగ్గించాలనే నేపథ్యంలో కూడా కోర్టు ఏదైతే ఓపెన్ టెండర్ లో కూడా తక్కువ రేటుకే ఇవ్వడం జరిగింది. దాంతో పాటు నాణ్యం కూడా తగ్గింది. దానివల్లనే కూడా ఇది ప్రసాదం సరిగ్గా లేదని కూడా భక్తులు గత పాలకులకు సంబంధించి కూడా పలు విమర్శలు చోటు చేసుకున్నాయి. అయితే కొత్త ప్రభుత్వం రాగానే చంద్రబాబు నాయుడు టీటీడీలో ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది, తినే అన్నప్రసాదంలో కూడా కల్తీ జరుగుతోందని కూడా ఆయన చెప్పిన నేపథ్యంలో కూడా టీటీడీ ఈవో కూడా ఒక ప్రాజెక్ట్ వర్క్ లా కూడా నేను అప్పచెప్పడం జరిగింది. మరోపక్క శ్యామలరావు కూడా ఆయన జాయిన్ అయ్యి టీటీడీ ఈవోగా జాయిన్ అయిన సంబంధించి కూడా ఈ ప్రత్యేక దృష్టి ఈ ప్రసాదాలకు సంబంధించి కూడా ఆయన స్టార్ట్ చేశారు. ఏదైతే ఈ నెయ్యికి సంబంధించి కూడా ప్రత్యేక దృష్టి పెట్టి దీనికి సంబంధించి అన్ని కమిటీ రిపోర్ట్స్, అన్ని ల్యాబ్ టెస్టింగ్ రిపోర్ట్స్ కూడా ఆయన దగ్గర ఉన్నాయి. ఏదైతే కల్తీ జరిగిన నేపథ్యంలో కూడా స్పష్టమైన ఆధారాలతో కూడా టీటీడీ దగ్గర ఉన్నాయి. మరోపక్క ఈ టీటీడీ ఈవో శ్యామలరావు కూడా చెప్పడం ఏంటంటే గత జూన్ 6, 12 తేదీలకు సంబంధించి కూడా 4 ట్యాంకర్లు కూడా వెనక్కి పంపారు. దానికి సంబంధించి కూడా వాళ్ళు ఎన్డీడీబీకి కూడా వాళ్ళు ల్యాబ్ టెస్టింగ్ కూడా పంపించారు. దాని రిపోర్ట్ ఆధారంగానే కూడా మేము స్పష్టం చేస్తున్నాము. దాంట్లో వాల్యూ టెస్ట్ చేసినప్పుడు కూడా దాదాపు 39 రకాల టెస్టులు చేశారు. నెయ్యికి సంబంధించి కూడా 39 రకాల టెస్టులు చేసి దీనికి సంబంధించిన ఫిష్ ఆయిల్ కూడా దీంట్లో బయటపడింది. సమ్ వెజిటేబుల్ ఆయిల్ కూడా కల్తీ జరిగిందని కూడా చెప్తున్నారు. ఏదైనప్పటికీ కూడా దీంట్లో స్పష్టమైన ఆధారాలు కూడా ప్రభుత్వం దగ్గర ఉంది. కల్తీ జరిగిన నేపథ్యంలో కూడా దీన్ని లడ్డు ప్రసాదంగా భావించే భక్తులకు సంబంధించి కూడా దీన్ని మనోభావాలు దెబ్బతీస్తున్నాయి. మరోపక్క మనం చూడాల్సిన అవసరం ఉంది, గత ప్రభుత్వంలో లడ్డూకు సంబంధించి కూడా నాణ్యత తగ్గించడం అది వాస్తవం అని చెప్పుకోవచ్చు. అన్నప్రసాదంలో కూడా మనము కల్తీ జరిగి ఎవరు కూడా భక్తులు కూడా స్వీకరించే పరిస్థితి లేదు. గత ప్రభుత్వం ఏం చేసినారంటే భక్తులకి సరైన క్యూ లైన్ లో కూడా సరిగ్గా ఆహారం పెట్టక, పాలు ఇవ్వక, అట్లీస్ట్ ప్రసాదం కూడా నాణ్యత లేకుండా కూడా గత ప్రభుత్వం పాలించారు. ఈ ఓవరాల్ గా సినారియో చూస్తే భక్తులకు మనోభావాలు అయితే దెబ్బతీస్తున్నాయి. గత ప్రభుత్వం ఎందుకు ఇలా చేశారని కూడా ప్రతి భక్తుడు కూడా ఆలోచిస్తున్నారు. దీనికి సంబంధించి కూడా నిన్న భూపాల్ స్టేట్ లో కూడా వాళ్ళు రాస్తారోకా చేసి గత సీఎం జగన్మోహన్ రెడ్డి దిష్టి బొమ్మను కూడా వాళ్ళు దగ్ధం చేయడం జరిగింది. ఇది రాజకీయ కోణంగా కూడా అయిపోయింది. srivari laddu prasadam ఎప్పుడూ లేని విధంగా కూడా రాజకీయ దుమారంగా కూడా మారింది. ఏదైతే ప్రపంచవ్యాప్తంగా భక్తులు కూడా తీరని డౌట్ కూడా వచ్చేస్తుంది, లడ్డు ప్రసాదంలో కల్తీ జరిగిందా లేదా అని కూడా రకరకాలుగా కూడా సోషల్ మీడియా కూడా చక్కర్లు కొడుతున్నాయి. సో దీన్ని స్పష్టం చేసినప్పుడు కూడా టీటీడీ దీనిపైన డౌట్స్ అయితే ప్రజల్లో భక్తుల్లో కూడా మరింత పెరిగిందని చెప్పుకోవచ్చు. దీనిపై ఎంతగా గవర్నమెంట్ చెప్పినప్పటికి కూడా దీన్ని తీసుకోవాలన్నా కూడా భక్తులు కూడా ఆలోచించే నేపథ్యంలో కూడా దీంట్లో కల్తీ ఉందా లేదా అని కూడా చెప్పలేకపోతున్నారు. కానీ గత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళు కల్తీ చేశారనే ఆధారాలు ఉన్నాయి. కానీ టీటీడీ ఈఓ శ్యామలరావు జాయిన్ అయినప్పటికీ ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా కానీ నాణ్యత పరంగా చూస్తే లడ్డు ఒక క్వాలిటీ చాలా పెరిగిందని చెప్పుకోవచ్చు. ప్రతి భక్తుడు కూడా ఇప్పుడు లడ్డు క్వాలిటీ పెరిగింది, చాలా బాగుందని కూడా మా ఫీడ్బ్యాక్ రాజ్ న్యూస్ కూడా చెప్పడం జరిగింది. మరొక అన్నప్రసాదాన్ని కూడా స్వీకరించేటప్పుడు కూడా ప్రతి భక్తుడు కూడా ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వంతో పోలిస్తే ఇప్పుడు చాలా క్వాలిటీ బాగుంది. చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము కృతజ్ఞతలు చెప్పుకోవాలి, టీటీడీకి కూడా మేము కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ప్రసాదం అన్నప్రసాదం కూడా చాలా క్వాలిటీ పెరిగింది, లడ్డు కూడా చాలా క్వాలిటీ పెరిగింది. ఎందుకంటే ఇక్కడ ముంతమామిడి పప్పు సంబంధించి కానీ నెయ్యికి సంబంధించి కూడా పాత టెండర్స్ నే వీళ్ళు కూడా కోట్ చేయడం జరిగింది. నందిని నెయ్యి అనేది టీటీడీకి ప్లస్ మన లడ్డూకి చాలా ప్రాధాన్యత ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా నందిని నెయ్యి వాళ్ళు సప్లై చేస్తున్నారు. క్వాలిటీ దగ్గర కూడా వాళ్ళు ఏమాత్రం కూడా ఎక్కడ కూడా క్వాలిటీ తగ్గకుండా కూడా వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. ఏదైతే గత ప్రభుత్వం క్వాలిటీ తగ్గించి ఎక్కువ క్వాలిటీ చేయడం జరిగింది. దాదాపు 320 రూపాయల నుంచి 411 వరకు సరఫరా చేశారంటే దీంట్లో ఏ విధంగా క్వాలిటీ ఉంది అనేది కూడా భక్తులు ఆలోచిస్తున్నారు. సో దానివల్లే క్వాలిటీ తగ్గింది అనేది టీటీడీ ప్రధానమైన అజెండాగా పెట్టుకొని ఇప్పుడు ఏదైతే నందిని కర్ణాటక సంబంధించిన గవర్నమెంట్ సంబంధించిన నందిని నెయ్యి ఇప్పుడు ప్రొక్యూర్ చేస్తున్నారు. దీనికి సంబంధించి కూడా క్వాలిటీ పెరిగింది. సో అందువల్లే కూడా ఈ క్వాలిటీ తగ్గిన నేపథ్యంలో కూడా లడ్డు కుళ్ళిపోవడం జరిగింది. దాని ఒక నాణ్యత తగ్గిపోయింది. సో ఈ కల్తీ వల్లనే కూడా లడ్డు ప్రసాదాన్ని భక్తులు కూడా తీసుకోలేకపోతున్నారు, గత ప్రభుత్వం చేసిన పాలకుల అక్రమాలకు సంబంధించి అని కూడా టీటీడీ ఈవో కూడా స్పష్టం చేశారు. సో ఏదేమైనప్పటికీ కూడా ఇది చాలా సున్నితమైన అంశము, భక్తులకు మనోభావాలకు సంబంధించిన అంశం కాబట్టి దీన్ని ఎంత కాంట్రవర్సీ తీసుకోకుండా కూడా రాజకీయ దుమారం చేయకుండా కూడా దీన్ని పవిత్రమైన పుణ్యక్షేత్రంగా భావించి తిరుమలలో ఎటువంటి రాజకీయ దుమారం కి చోటు లేదు. భక్తులు ప్రసాదము, భక్తులు స్వామి దర్శనాని కోసం ఏళ్ల తరబడి రోజుల తరబడి కూడా వేచి చూసి గంటల తరబడి కూడా నిరీక్షించి వాళ్ళు వాళ్ళ తపన అంతా స్వామివారి దర్శనం, స్వామివారి ప్రసాదం మీదే వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వచ్చిన విఐపీలు కానీ ఉంటుంది. సో దీని రాజకీయ దుమారం ఎంతవరకు వీళ్ళు ఫుల్ స్టాప్ పెడతారని మనం వేచి చూడాల్సి ఉంది. మరోపక్క ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళు గత ప్రభుత్వం ఇప్పుడుండే ప్రభుత్వం దీన్ని రాజకీయ దుమారంగా వాడుకోవాలని కూడా చెప్పుకోవచ్చు మనం. సో దీన్ని ఎంతవరకు ఫుల్ స్టాప్ పెట్టి, మరోపక్క మనం ఎప్పుడూ లేని రమణ దీక్షితులు కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టి నేను ఎప్పుడో చెప్పాను దీంట్లో కల్తీ జరుగుతుందని కూడా ఆయన కూడా స్పష్టం చేశారు. ఒక మాజీ ప్రధాన అర్చకుడు కూడా చెప్పడం ఇది కూడా ఇంకొక దుమారానికి చోటు చేసుకుంటుంది సంజన. మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఈ
ఎస్ మహేష్, ఇటు అంటే హిందువులకు వెంకటేశ్వర స్వామి కలియుగ దేవుడు, ఇలా లడ్డును అపవిత్రం చేస్తున్నారు.
లడ్డు
మరి అంటే ఇటు గవర్నమెంట్ ఏ విధంగా నిర్ణయాలు తీసుకుంటారు? లైక్ ఫిష్ ఆయిల్ వాడడం వంటివి లడ్డుకి, అంత పవిత్రమైన లడ్డుకి ఇంతగానం లైక్ ఇట్లా చేస్తున్నారు కాబట్టి సో ఎలాంటి గవర్నమెంట్ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటాయి?
సంజన, వాళ్ళైతే ఈ నాసిరకం నందిని, సారీ నాసిరకం నెయ్యి సప్లై చేసిన దానికి కూడా వాళ్ళు బ్లాక్ లిస్ట్ లో పెట్టడం జరిగింది. లీగల్ ఒపీనియన్స్ కూడా టీటీడీ తీసుకుంటుంది. టీటీడీ వ్యవస్థ, న్యాయ నిపుణ వ్యవస్థ కూడా చాలా పెద్దదని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి వాళ్ళపైన ఏ పరమైన చట్టపర చర్యలు తీసుకోవాలి కూడా టీటీడీ ఈవో కూడా తీసుకుంటామని కూడా స్పష్టం చేయడం జరిగింది. మరోపక్క ఈ హిందువుల మనోభావాలకు సంబంధించి కూడా సో ఆయిల్స్ లో ఫ్యాట్ మనం ఏ గీ తీసుకున్నా కూడా కొద్దిగా ఫ్యాట్ కి సంబంధించి కూడా వాళ్ళు మిక్సింగ్ అనేది ఉంటుంది. కాకపోతే వీళ్ళు వెజిటేబుల్ ఆయిల్స్ బదులు సో ఫిష్ సంబంధించిన ఆయిల్ కలిపినట్టుగా మనకి ఆ బేసిక్ నిర్ధారణ కూడా జరుగుతుంది. సో అలా చేయకూడదు కదా అని చెప్పి కూడా టీటీడీ కూడా స్పష్టం చేస్తుంది. సో ఇది మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉంది కాబట్టి కల్తీ నెయ్యి తక్కువ కోటకి చేశారు కాబట్టి ఈ కల్తీ జరిగిందని కూడా టీటీడీ కూడా విమర్శిస్తోంది Sanjana.
Right, thank you for the updates Mahesh. తన వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు సీఎం చంద్రబాబు కట్టుకథలు చెప్తున్నారని వైసీపీ చీఫ్ జగన్ ఆరోపించారు. అయితే లడ్డు వ్యవహారంపై ఆయన శుక్రవారం మీడియాతో మాట్లాడారు. నెయ్యికి బదులు జంతు కొవ్వు వాడారని దుర్మార్గపు మాటలు మాట్లాడుతున్నారు. సీఎంగా ఉన్న వ్యక్తి ఇలా మాట్లాడటం కరెక్టేనా? దశాబ్దాల నుంచి ఒకే విధానంలో లడ్డు తయారీ సామాగ్రి కొనుగోలు చేస్తున్న ప్రతి ట్యాంకర్ NABL certificate తీసుకుని రావాలి అని చెప్పేసి కూడా తెలుస్తోంది.
100 రోజులు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు మీద కోపం వెలుపుచుతూ ఉన్నారు. ఏమైనా మా సూపర్ 6లు, ఏమైనా మా సూపర్ 7లు అని చెప్పి ప్రజలు నిలదీస్తూ ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో ప్రజల మనసును డైవర్ట్ చేసేందుకు చంద్రబాబు నాయుడు చేస్తా ఉన్న అతి దుర్మార్గమైన ఆలోచన ఈ కట్టుకథ. ఇంత దుర్మార్గపు పని చేయగలుగుతారా ఎవరైనా? చేయడం ధర్మమేనా అని అందరూ ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఎందుకనంటే కారణం ఏమిటనంటే, ఈరోజు తిరుమలకు స్వామివారికి వచ్చే ఈ నెయ్యి, ఈ తిరుమలకు వచ్చే ఈ నెయ్యి చంద్రబాబు నాయుడు గారు అన్న మాటలు దీనికి సంబంధించి ఈ నెయ్యిలో కల్తీ జరిగింది అంటూ తాను అన్న మాటలు నిజంగా ఎంత దారుణమైన మాటలు అంటే, నాసరికమైన ఇంగ్రీడియంట్స్ వాడారని తిరుపతి లడ్డులో animal fat గీక్ బదులు వాడినారని, ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో ఉంటూ ఒక ముఖ్యమంత్రిగా తాను మాట్లాడిన మాటలు ఇవి. ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి అబద్ధాలు ఆడడం ధర్మమేనా? కొన్ని కోట్ల మంది వెంకటేశ్వర స్వామి భక్తులు దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. వారందరి మనోభావాలను తో ఆడుకోవడం ధర్మమేనా? నిజంగా అసలు ప్రొసీజర్ ఏంది, ప్రక్రియ ఏంది, ఎలా జరుగుతుంది అన్నది నిజంగా కూడా అందరూ ఒక్కసారి ఆలోచన చేయాలి. తిరుమల తిరుపతి.
ఈ వివాదంపై మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు స్పందించారు. తిరుమల srivari laddu తయారీ విషయంలో వస్తున్న వార్తలు నన్ను ఎంతగానో కలిచివేశాయన్నారు. తిరుమల శ్రీవారి కోట్లాది భక్తుల ఇలవేల్పు అని, ఆ స్వామివారి ప్రసాదాన్ని ప్రతి భక్తుడు ఎంతో పవిత్రంగా స్వీకరిస్తారన్నారు. వారి ఆత్మీయులకు కూడా శ్రీవారి ఆశీస్సులు ఈ ప్రసాదం ద్వారా లభించాలని లడ్డుని పంచటం మన పెద్దల నుంచి ఆచారంగా వస్తోందన్నారు. ఇంతటి ఆధ్యాత్మిక విశిష్టత ఉన్న తిరుమల శ్రీవారి ప్రసాదం విషయంలో నాణ్యతతో పాటు పవిత్రత మరింత కీలకమని, అలాంటి పవిత్రతకు భంగం కలిగించే చిన్నపాటి దోషమైన క్షమార్థం కాదని, అలాగే నిజానిజాలను నిగ్గు తేల్చి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని వెంకయ్యనాయుడు కోరారు.
తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర ఆలయంలో లడ్డు ప్రసాదం అపవిత్రమైందన్న వార్తలు ఆందోళన కలిగిస్తున్నాయని కాంగ్రెస్ సీనియర్ నేత రాహుల్ అన్నారు. వెంకటేశ్వర స్వామిని ప్రపంచవ్యాప్తంగానూ కోట్లాది మంది పూజిస్తారని తెలిపారు. తిరుపతిలో ప్రసాదాల కల్తీ అంశం ప్రతి భక్తుడిని బాధ పెడుతున్నదని వివరించారు. కల్తీపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉందని తెలిపారు. పుణ్యక్షేత్రాల పవిత్రతను కాపాడాలని ట్విట్టర్లో కోరారు. తిరుమల లడ్డును కల్తీ చేయడం క్షమించరాని నేరమని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ మేరకు సీఎం చంద్రబాబుకు ఆయన లేఖ రాశారు. లడ్డు ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యిని, చేప నూనెను వినియోగించారని వార్తలొస్తున్నాయి. ఈ వార్తలు హిందువుల మనోభావాలను తీవ్రంగా కలిచివేస్తున్నాయని లేఖలో సంజయ్ పేర్కొన్నారు. ఆ పరిపాలనలో ఇది అత్యంత ఖండనీయమైన చర్య అని, దీనిపై తక్షణమే ఆడిట్ జరిపి చర్యలు తీసుకోవాలని మెదక్ బీజేపీ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. తిరుపతి లడ్డు వ్యవహారంపై ట్విట్టర్ వేదికగా స్పందించిన ఆయన వైసీపీ పాలనపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా రఘునందన్ రావు తిరుపతి లడ్డులో గొడ్డు మాంసం, ఇతర పదార్థాలను ఉపయోగించడం ద్వారా హిందూ దేవుళ్లలో ఒకరైన తిరుపతి దేవాలయాన్ని, శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని అపవిత్రం చేశారని మండిపడ్డారు. ఇది తెలుగు రాష్ట్రాల చరిత్రలో ఏ పరిపాలన చేయని అత్యంత ఖండనీయమైన చర్య అని ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేగాక ఇది సనాతన ధర్మంపై విదేశీ ఆక్రమణదారులు చేసిన హేయమైన చర్యలను గుర్తు చేస్తుంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా AP bureau chief Kranthi phone in ద్వారా అందిస్తారు. క్రాంతి.
ఎస్ సంజన, ప్రస్తుతము రాజకీయ వ్యవహారం అంతా కూడా తిరుపతి లడ్డు చుట్టూ తిరుగుతుంది. ఈ నేపథ్యంలోనే అటు తిరుపతి లడ్డు కల్తీ విషయం పైన దేశవ్యాప్తంగా ఉన్న అందరూ కూడా స్పందిస్తున్న పరిస్థితి ఉంది. లడ్డు పవిత్రతని కాపాడవలసిన నేతలు ఈ రకంగా లడ్డూలో అంటే ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా తిరుమల వెంకటేశ్వర స్వామిని ఎంత పవిత్రంగా ఆరాధిస్తారో వెంకటేశ్వర స్వామి ప్రసాదానికి సంబంధించి కూడా అంతే పవిత్రంగా ఆరాధిస్తారు, ప్రసాదం తీసుకుంటున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే తిరుపతి తిరుమల వెళ్ళిన ప్రతి భక్తుడు కూడా ఖచ్చితంగా స్వామివారి లడ్డు తీసుకుని కిందకి రావడం జరుగుతుంది. దానిలో ఎలాంటి కల్తీ జరిగిందని వార్తలు ఎప్పుడైతే సాక్షాత్తు సీఎం చంద్రబాబు చెప్పిన వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ప్రస్తుతము దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులందరికీ సంబంధించి మనోభావాలు దెబ్బతిన్నాయి. అటు హిందువులకు సంబంధించిన ప్రత్యేకంగా ఆలయాలపైన ఈ రకమైన దాడులు కావచ్చు, కాకపోతే ఈ రకమైన కల్తీలు కావచ్చు, ఖచ్చితంగా అరికట్టాల్సిన అవసరం ఉంది. ఎంతో మంది కోట్ల మంది భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఇలాంటి కల్తీలు జరగకుండా భవిష్యత్తులో ఇలా కల్తీలకు పాల్పడిన వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా అందరూ కోరుతున్న పరిస్థితి ఉంది. ఒక పక్క దేశం ప్రధాని నుంచి తీసుకుంటే ప్రతిపక్ష నేతగా ఉన్న రాహుల్ గాంధీతో సహా అందరూ కూడా వీటిపైన స్పందించిన పరిస్థితి అయితే ఉంది. తిరుపతి లడ్డూలకు సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం కూడా దీనిపైన సీరియస్ గా పూర్తి స్థాయి విచారణకి ఆదేశించిన పరిస్థితి అయితే ఉంది. ఒక పక్కన లడ్డూ కల్తీ నెయ్యి విషయంలో కూడా పూర్తి స్థాయి నివేదిక ఇవ్వాలంటూ కూడా ప్రభుత్వం ఇప్పటికే ఈవో శ్యామలరావుని ఆదేశించిన పరిస్థితి ఉంది. ఈ రోజు ప్రభుత్వానికి ఈవో ఒక నివేదికని సమర్పించనున్నారు. నివేదిక అందిన తర్వాత చర్యలు ప్రభుత్వం ఉపక్రమించనుంది. దీనికి సంబంధించి అటు చట్టపరమైన చర్యలతో పాటు ఆలయ పవిత్రత, భక్తుల మనోభావాలను కూడా దృష్టిలో ఉంచుకుని ఆ ఆలయ శుద్ధితో పాటు సంప్రోక్షణ కార్యక్రమాలు నిర్వహించాలంటూ కూడా ప్రభుత్వం నిర్ణయించింది. మరోపక్క నివేదిక అందిన తర్వాత ఆగమ వైదిక ధార్మిక పరిషత్ పెద్దలతో సమావేశం కావాలంటూ కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నారు. ఈ సూచనల మేరకు, వారి సూచనల మేరకు ముందుకు వెళ్లాలంటూ కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తున్న నేపథ్యంలో తిరుపతి లడ్డు సంబంధించి కల్తీ వ్యవహారంలో ప్రస్తుతం కోట్లాది మంది భక్తులు కొంత మనోవేదనకు గురవుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే స్వామివారికి సంబంధించి నైవేద్యంలో కూడా అదే నెయ్యి వాడే అవకాశం ఉంటది. స్వామివారికి పెట్టే నైవేద్యంతో పాటు భక్తులకి ఇచ్చే లడ్డూలో కూడా ఇదే నెయ్యిని వాడేందుకు అవకాశం ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే ఇలాంటి పవిత్రమైన ప్రసాదాల విషయంలో ఈ రకంగా కల్తీలకు పాల్పడితే భక్తుల మనోభావాలు చెప్తుంటే, అయితే దీన్ని ఖచ్చితంగా ఒక సంరక్షణకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏదైతే ధార్మిక సంరక్షణకు సంబంధించి ఒక కమిటీ ఏర్పాటు చేయాలి. ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్న హిందువులకు సంబంధించిన ఆలయాల్లో ఈ రకమైన కల్తీలు జరగకుండా అదేవిధంగా ఎప్పటికప్పుడు మానిటరింగ్ జరగాలంటూ కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా కోరిన పరిస్థితి అయితే ఉంది ట్విట్టర్ వేదికగా. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో ప్రభుత్వం కూడా దీనిపైన కొంత సీరియస్ అయిన పరిస్థితి ఉంది. మరోపక్క వైసీపీకి సంబంధించి నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఖచ్చితంగా మా ప్రభుత్వ హయాంలో, అటు వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎటువంటి కల్తీ జరగలేదంటూ కూడా కొంత నష్ట నివారణ చర్యలు చేపట్టే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఒక పక్క ల్యాబ్ రిపోర్ట్స్ క్లియర్ గా కనిపిస్తున్నప్పటికీ ఇంకా వైసీపీ నేతలు తప్పు చేయలేదు అని బుకాయిస్తున్నారంటూ కూడా సీఎం ఖండించిన పరిస్థితి అయితే ఉంది. ఏమైనప్పటికీ కూడా తిరుపతి లడ్డు కల్తీ వ్యవహారం అనేది ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా కూడా చర్చనీయాంశమైంది. పవిత్ర హిందువులు దేవాలయాల్లో మొట్టమొదటి దేవాలయం వెంకటేశ్వర స్వామి దేవాలయంగా ఉంటది. అలాంటి దేవాలయంలోనే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామికి పెట్టే నైవేద్యంతో పాటు భక్తులకు ఇచ్చే లడ్డూల్లో కూడా ఈ రకంగా కల్తీ నెయ్యి ద్వారా కల్తీకి పాల్పడుతున్నారు. వీళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలంటూ కోరుతున్నారు. మరోపక్క కేంద్ర ఆహార శాఖకు సంబంధించిన మంత్రులు నడ్డా కూడా దీనిపైన స్పందించారు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వ అధికారుల నుంచి నివేదిక తీసుకుని కఠినంగా ఎవరైతే తప్పులు ఈ రకంగా కల్తీలకు పాల్పడ్డారో వారిని కఠినంగా శిక్షిస్తామంటూ కూడా ఇప్పటికే నడ్డా స్పష్టం చేసిన పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయి విచారణ అయితే ప్రభుత్వం ఆదేశించిన పరిస్థితి ఉంది. దీనిపైన ఇప్పటికే అటు బీజేపీ కావచ్చు, ఇతర దేశంలో ఉన్న అన్ని పార్టీలకు సంబంధించిన నేతలు కూడా ఈ కల్తీ వ్యవహారం పైన స్పందించిన పరిస్థితి ఉంది. ఒక పక్క వైసీపీ నేతల మటుకి ఈ లడ్డు కల్తీ వ్యవహారాన్ని పూర్తి స్థాయిలో కొట్టివేసిన పరిస్థితి ఉంది. అటు చంద్రబాబు కావాలనే రాజకీయం చేస్తున్నారు. దీనిలో కల్తీ గత ప్రభుత్వం అంటే వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎక్కడా కూడా కల్తీలు జరగలేదు. కేవలం చంద్రబాబు తన 100 రోజుల పాలనలో ఫెయిల్ అయ్యారు కాబట్టి ఆ ఫెయిల్ అయిన దాన్ని డైవర్షన్ పాలిటిక్స్ కింద ఈ రకంగా చంద్రబాబు డైవర్షన్ చేస్తున్నారు కల్తీ పేరుతో అంటూ కూడా వైసీపీ నేతలు చెప్తున్నప్పటికీ కూడా ఇక్కడ పూర్తి స్థాయి ల్యాబ్ నివేదిక అంటే ఎన్డీడీబీకి సంబంధించిన అత్యుత్తమ ల్యాబ్ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా ప్రస్తుతం దర్యాప్తు కొనసాగుతుంది. మరోపక్క ఈవో కూడా చాలా స్పష్టంగా, శ్యామలరావు కూడా చాలా స్పష్టంగా చెప్పాడు, నెయ్యికి సంబంధించి పూర్తి స్థాయిలో కల్తీ జరిగింది. అటు జంతువులకు సంబంధించిన కొవ్వుతో పాటు చేప నూనె, అదేవిధంగా వెజిటేబుల్ కి సంబంధించిన ఆయిల్స్ కూడా దానిలో కలిశాయి అనేది ల్యాబ్ రిపోర్ట్ లో ఉంది. దానిలో పాటు నెయ్యి తక్కువగా సరఫరా చేయటం వల్లే తమకి అనుమానం వచ్చింది. దాని ద్వారా ఆ వచ్చిన సరఫరాలు చేస్తున్న నెయ్యిలన్నింటినీ కూడా శాంపిల్ కి పంపించాము. అప్పుడు ఆ నెయ్యిలో కల్తీ ఉందనేది ల్యాబ్ రిపోర్ట్ వచ్చిన తర్వాత తమకి తెలిసింది. అప్పటి నుంచి కూడా ఆ నెయ్యి నిలుపుదల చేసి అంటూ కూడా టీటీడీ ఈవో స్పష్టం చేసిన పరిస్థితి అయితే ఉంది. సంజన.
Right, thank you for the update Sukranthi.